Hi అండి, welcome to STV. నేను మీ అభి. 90% మంది సొంత స్థలం లేని వారే అని చెప్పేసి మనమైతే ఇక్కడ వార్త అయితే చూసుకోవచ్చు. గ్రేటర్లోని అసెంబ్లీ నియోజకవర్గాల్లో పరిధిలో ఇందిరమ్మ ఇళ్ల సర్వే ప్రక్రియ సింహ భాగం కొలిక్కి వచ్చింది. మిగిలిన దరఖాస్తులు పరిశీలన వారం 10 రోజుల్లో పూర్తి చేసేందుకు అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారు. అత్యధికంగా సొంత స్థలం లేని వారే ఉన్నట్లు పరిశీలనలో గుర్తించారు. గ్రేటర్ పరిధిలో 11.23 లక్షల దరఖాస్తులు అందాయి. వాటిలో సుమారు 52,000 దరఖాస్తులు ఒకే ఇంట్లోని కుటుంబ సభ్యులు వేరువేరుగా దరఖాస్తు చేసుకున్నట్లు గుర్తు. మిగిలిన వాటిలో అర్హులను తేల్చేందుకు క్షేత్రస్థాయిలో సర్వే అయితే ముమ్మరం అయితే చేశారు. సొంత ఇంటి కోసం వచ్చిన 10,70,659 దరఖాస్తులో 85 నుంచి 90% వరకు క్షేత్రస్థాయిలో పరిశీలన పూర్తి చేశారు. మిగిలిన వాటిలో సుమారు 80 నుంచి 90 వేల దరఖాస్తులు అయితే చిరునామాలు లభించలేని గృహ నిర్మాణ శాఖ ప్రత్యేక కార్యదర్శి సిపి గౌతమ్ సోమవారం అయితే చెప్పడం అయితే జరిగింది. తొలి దశలో వారికే ఆర్థిక సాయం. సొంతింటికి దరఖాస్తు చేసుకున్న వారిలో 90% మంది సొంత స్థలం లేని వారే ఉన్నట్లు పరిశీలనలో గుర్తించారు. తొలి దశలో సొంత స్థలం ఉన్న వారిలో అర్హులను ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం చేయాలని చెప్పేసి సర్కార్ అయితే నిర్ణయించిన సంగతి తెలిసిందే. సర్వే పూర్తయ్యాక ఇందిరమ్మ కమ్యూనిటీల పర్యవేక్షణలో లబ్ధిదారుల ఎంపిక అయితే ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టత అయితే చేసింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళ దరఖాస్తు ఉందో దాదాపు ఈ L2 కేటగిరీకి సంబంధించి 52,000 దరఖాస్తులు అయితే ఉన్నాయని చెప్పేసి క్లియర్గా చెప్పడమే జరిగింది. అంటే ఒక ఇంట్లో అంటే కొత్తగా పెళ్ళయి ఇట్లా డివైడ్గా ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి 50,000 అప్లికేషన్లు వాళ్ళే ఉన్నాయని చెప్పేసి దాదాపు సర్కార్ అయితే చెప్తుంది. ఏదైనప్పటికీ కూడా ఈ L2 category కూడా దీన్ని తీసుకొని మొత్తం ఎవరైతే అర్హులు ఉంటారో వారందరికీ ప్రభుత్వం న్యాయం చేసే మాత్రం వీళ్ళందరూ ఒక వీళ్ళ ఆనందం అంతా ఇంత అని చెప్పుకోలేక అక్కర్లేదు. ఇక్కడ మనం చూసుకుంటే అర్హులకు ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం చేయాలని సర్కారు అయితే నిర్ణయించిన సంగతి తెలిసిందే. సర్వే పూర్తయ్యాక ఇందిరమ్మ కమిటీల పర్యవేక్షణలో లబ్ధిదారుల ఎంపిక. అంటే దాదాపు ఇంకో వారం 10 రోజుల్లో సర్వే అయితే కంప్లీట్ అవుతుందని వాళ్ళు చెప్తున్నారు. సర్వే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ ఇందిరమ్మ కమిటీలు వేసి అర్హులను అయితే గుర్తిస్తామని చెప్పేసి క్లారిటీగా చెప్పారు. చూద్దాం మరి ఎంతవరకు పాసిబుల్ అవుతుంది, ఎంత తొందరగా ముందుకు వెళ్తారు అనేది. Thank you for watching STV.